నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పట్టణంలో మంత్రి అచ్చెన్నాయుడు ఆటో డ్రైవర్ల సేవలలో కార్యక్రమాన్ని ప్రారంభించారు. తానే స్వయంగా ఆటో నడుపుతూ ఆటో డ్రైవర్ల ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం సభలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాట ఇస్తే మాట నిలుస్తుందని, జిల్లా 63 మంది డ్రైవర్లకు 6.32 కోట్ల రూపాయలను ఈ పథకం కింద ప్రభుత్వం అందచేస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బోనెల విజయచంద్ర, జిల్లా కలెక్టర్, కూటమి ప్రభుత్వం నాయకులు మరియు కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
అందరికీ ఇదే మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరు ఒకసారి ఎలా చూడండి. మీరు మధ్యలో వేగంగా వెనక్కి కలెక్టర్ గారు కనిపించట్లేదు.
మొబైల్ ఆపితే ముందుకు పెడదాం, వెహికల్ టైట్ అయిపోయింది, ప్లేస్ తీయడానికి అవ్వదు.
సార్ ముందుకు వెళ్ళేయండి సార్. అన్న ఇలా చూడాలి.
ఈ రోజు కార్యకర్తలందరికీ ఒక శక్తిని, యుక్తిని చంద్రబాబు నాయకత్వంలో మీ అందరికీ అందించారు. ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళొచ్చు. 16 మాసాల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం. 4000 పెన్షన్ చేస్తామన్నాం. 4000 చేసి 2 మాసాల ముందు నుంచే పింఛనిచ్చి ఇచ్చిన హామీ నెరవేర్చాం. 5 రూపాయలకు అన్నం పెట్టేవాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఎత్తేశారు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. శాసనసభలో 2 చేతులు జోడించి దండం మొక్కడిగాను, జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టాం. నీకు ఒకవేళ అన్నగారి పేరు ఇష్టం లేకపోతే నీ తాత పేరు పెట్టుకో, నీ తండ్రి పేరు పెట్టుకో, వాళ్ళిద్దరి పేర్లు కూడా ఇష్టం లేకపోతే నీ పేరైనా పెట్టుకొని 5 రూపాయలకు అన్నం పెట్టని శాసనసభలో దండం పెట్టి అడిగినా కనికరించలేదు. ఆ పథకాన్ని ఎత్తేశారు. ఈ రోజు మళ్ళీ మనం 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ని ప్రారంభించాం. ఈ రోజు ఎవ్వరూ నమ్మలేదు.
ఎందుకు నమ్మలేదంటే గత ప్రభుత్వం మోసం చేసింది. ఎన్నికల ముందు ఎంతమంది పిల్లల్ని చదివిస్తే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎన్నికలైన తర్వాత ఒక్కరికే ఇచ్చారు. 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు ఎగ్గొట్టి 3 సంవత్సరాలే ఇచ్చారు. మనం చెప్పాం, గత ప్రభుత్వంలా కాదు, మా కోట్లు వేయండి, గెలిపించండి, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామంటే చాలా మంది నమ్మలేదు. జగన్మోహన్ రెడ్డి ఎలాగే చెప్పాడు, అమలు చేయలేదని. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారంటే మాట నిలబెట్టుకున్న వ్యక్తి. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒకే రోజు 8,500 కోట్లు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి డబ్బులు ఇచ్చాం. నా ఆనందానికి అవధులు లేవు. ఫోన్లో వీడియోలు చూస్తే 5 మంది పిల్లలుంటే డబ్బులు పడ్డాయి, 6 మంది పిల్లలుంటే డబ్బులు పడ్డాయి, 7 మంది పిల్లలుంటే డబ్బులు పడ్డాయి. That is Chandrababu Naidu NDA ప్రభుత్వం ఆ హామీని కూడా అమలు చేశాం. ఈ రోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాను. నా శాఖలో అన్నదాత సుఖీభవ. ఎన్నికల్లో గెలిపించండి రైతు సోదరులారా, మీకు 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం గత నెలలోనే 7,000 రూపాయలు వేసాం. మళ్ళీ ఈ నెలలో 7,000 వేస్తాం. మళ్ళీ నవంబర్లో 6,000 వేసి 20,000 రూపాయలు ఏదైతే అన్నదాత సుఖీభవ కింద రైతులకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.